హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంట్లో ఆడపిల్లకి చక్కగా ఒక సింపుల్గా ఒక మెల్ల ఒక చైన్ ఉంటే బాగుంటుందని అనుకుంటున్నారా? సో నేనైతే చాలాసార్లు అనుకుంటానండి, మా పాప కావాలనుకుంటాను. సో అలాగే మీరు కూడా అనుకునే ఉంటారు కదా. సో లైట్ వెయిట్లోనే చాలా మంచి బ్యూటిఫుల్గా ఉన్నటువంటి ఫ్యాన్సీ లుక్ ఉన్నటువంటి చైన్ కలెక్షన్స్ చైన్స్ కలెక్షన్ ఈరోజు చూపించబోతున్నాను. Twenty two carats nine one six hallmark అలా చక్కటి బంగారపు చైన్స్ అయితే మీకు చూపించబోతున్నాను. మన Mukunda jewellers Khammam లో నేను ఉన్నానండి. మన Mukunda jewellers first ever factory outlet అండి. ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ ఉండవు, విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. అలాగే మీ మంచి స్కీమ్స్ కట్టుకోవచ్చు, జాయిన్ అవ్వచ్చు. వన్ మంత్ బోనస్తో పాటు తరుగు మంజూరు లేకుండా బంగారం కూడా తీసుకుని వెళ్ళొచ్చు. అలాగే మన Mukunda jewellers మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఇస్తాను, వాట్సాప్ ద్వారా వాళ్ళకి పంపించేసి ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మన Mukunda jewellers first ever factory outlet అండి. విఏకి చాలా తక్కువ చెప్పాను కదా, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ లేవు. సో ఈ రోజు చూపించే చైన్స్ కూడా మీకు చాలా బాగా నచ్చుతాయి అనుకుంటున్నాను, చూసేద్దామండి. సో ఫస్ట్ ఏం ఇక్కడ నుంచి వద్దామా? వా సూపర్.
ఇవి light weight fancy chain sir మనకి.
మీకు ఏ ఐటమ్ నచ్చినా దాన్ని రౌండప్ చేసి వాట్సాప్ ద్వారా పంపించండి స్క్రీన్ షాట్. చెప్పమ్మా వాటి అన్నిటి గురించి. మనకి రోడియం బాల్స్తో అండ్ గోల్డ్ బాల్స్తో వస్తున్నాయి.
ఇవి అవును సార్, ప్లెయిన్ ప్లెయిన్ ప్లెయిన్గా వస్తుంది మనకి, రోడియం కూడా వస్తుంది సార్ మనకి.
ఓకే, ఒక్కొక్కటి ఎంత వెయిట్ ఉందో చెప్తే చాలు.
బ్యాంగ్ అప్రాక్స్గా సిక్స్ టు లెవెన్ గ్రామ్స్ లోపు వస్తుంది సార్ మనకి.
సిక్స్ టు లెవెన్ గ్రామ్స్లో వచ్చేస్తాయి.
అంత వస్తుంది.
సో ఇవన్నీ సిక్స్ టు లెవెన్ గ్రామ్స్లో వచ్చేస్తాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎంత వచ్చింది? First eleven grams.
ఇది eleven grams madam.
Next nine point five grams,
ఇది ఇది nine point five grams sir. ఇది four four grams sir.
four grams,
Six grams sir.
six grams,
Ten grams,
ten grams,
six grams.
six grams. చూసారండి, ఒక ఏది నచ్చినా మీకు ఫుల్ ఫుల్గా స్క్రీన్ షాట్ తీసుకొని నచ్చిన ఐటమ్ని రౌండప్ చేయండి. పెన్తో రౌండ్ రౌండప్ చేసి పంపించండి వాట్సాప్లో, ఓకేనా? సో నెక్స్ట్ కొంచెం కలర్ఫుల్గా
కొంచెం కలర్ఫుల్గా బాగుంటుంది సార్, కొంచెం హ్యాంగింగ్గా అలా వస్తుంది, స్టోన్స్ వర్క్.
స్టోన్స్. ఓకే
ఇవి కూడా అంతే sir, ten to twelve thirteen grams లోపే వస్తుంది.
ఓకే ఫస్ట్ నుంచి వెయిట్ మాట్లాడుకుందాం.
ఇది నైన్ టెన్ గ్రామ్స్ బిలో వస్తుంది సార్, ఇది బిలో వస్తుంది.
టెన్ గ్రామ్స్, టెన్ గ్రామ్స్ బిలోనేనా?
అవును సార్. ఇది nine grams, nine point six grams, ten grams, ten gram ten point six sir.
Okay, nine grams, nine point six grams, ten grams,
ఇది nine point seven, ten grams లోపు.
nine point seven. చూడండి ఎంత బాగుందో. అంటే కేవలం తులం కూడా కాదు, ఇది తులం లోపే మీకు ఇంత బ్యూటిఫుల్గా ఉన్నటువంటి చైన్స్ అండి.
అవును అవును సార్.
ఎంత చక్కగా ఉన్నాయి కదా. సో మీ పిల్లలకి కానీ మీకు కానీ కావాలనుకుంటే మాత్రం డెఫినెట్గా షోరూమ్ని విజిట్ చేయండి, లేదా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే నచ్చిన స్క్రీన్ షాట్ తీసేయండి. Twenty two carats nine one six hallmark చక్కటి బంగారం చైన్స్ని మీ పిల్లలకి కానుకగా ఇవ్వండి, బర్త్డేలో గిఫ్ట్గా ఇవ్వండి. పిల్లలు చక్కగా మీరైతే మీ పాకెట్ మనీ దాచుకుని ఉంటారు కదా, దాంతో ఎవ్రీ మంత్ స్కీమ్ కట్టుకోండి. ఇలాంటి చక్కని ఐటమ్స్ తరుగు మంజూరు లేకుండా వన్ మంత్ బోనస్తో తీసుకెళ్ళొచ్చమ్మా. Okay, thank you so much.